విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రజానాయకులైన మమ్మల్ని నిర్బంధించి పాలన కొనసాగించాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి నా నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో గుడి కార్యక్రమానికి, గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టడం అనేది ఇది నిజంగా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్, స్థానికుడు. వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనటువంటి, అంటే తాను పుట్టిన నియోజకవర్గం, ప్రజల ఆశీర్వాదము లేదంటే ఇంకోటో ఇంకోటో గెలిచిండ్రు, చాలా సంతోషం, పర్వాలేదు. కానీ తన సొంత నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను, ఆగడాలను నియంత్రించేటువంటి, కట్టడి చేసేటువంటి విషయంలో ముఖ్య విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రజానాయకులైన మమ్మల్ని నిర్బంధించి పాలన కొనసాగించాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి నా నియోజకవర్గం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో గుడి కార్యక్రమానికి, గుడి ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను నా సతీమణితో సహా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టడం అనేది ఇది నిజంగా బాధాకరం, శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్, స్థానికుడు. వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనటువంటి, అంటే తాను పుట్టిన నియోజకవర్గం, ప్రజల ఆశీర్వాదము లేదంటే ఇంకోటో ఇంకోటో గెలిచిండ్రు, చాలా సంతోషం, పర్వాలేదు. కానీ తన సొంత నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను, ఆగడాలను నియంత్రించేటువంటి, కట్టడి చేసేటువంటి విషయంలో ముఖ్య